ఉదయం ఈరోజు వార్త రావడం జరిగింది. సో ఈనాడులో ఈ వార్త రావడం జరిగింది. ప్రజలారా, ఈ విషయాన్ని అన్ని వర్గాల ప్రజలు, ఒక ఎస్సీ అనే కాకుండా అన్ని వర్గాల, ఇక్కడ ఏపిచ్చారు తెలుగు బీసీ కుల ధృవ పత్రాల రీఇష్యూ అనే అంశం పైన కూడా పూర్తిగా క్లారిటీగా ఇచ్చారు. సో ఆ సంబంధించిన ఎస్సీ ధృవపత్రాలు అంటే కొత్త ఎస్సీ ధృవపత్రాలను కూడా మీ సేవల ద్వారా పొందవచ్చని మంత్రి శ్రీధర్ బాబు తెలియజేశారు. ఈ అంశం పైన కూడా మనం కూడా సంబంధిత రెవెన్యూ అధికారులను కూడా వివరణ కోరడం జరిగింది. ఆర్డీఓ గారిని కూడా ఇప్పుడు అడగడం జరిగింది. సో ఆర్డీఓ గారు కూడా ఇప్పుడే తెలియజేశారు. వాళ్ళు కూడా రేపు వెళ్ళి తహసీల్దార్ కార్యాలయాలకు వెళ్ళి సంబంధిత ధృవపత్రాలు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వస్తున్నాయని కూడా వారు పరిశీలించబోతున్నారు. మరి ప్రజలకు కూడా అధికారికంగా తెలియజేయబోతున్నారు అనేది సమాచారం అందింది ఇప్పుడే. సో ఆ అంశ ఈ అంశాలను మీరు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు తెలియజేయడానికి మేము ముందుకు ప్రత్యేకంగా రావడం జరిగింది. ఇది ప్రజలరా JR News Group మీడియాను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ మీకు లైక్ చేసి షేర్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ ధృవీకరణ పత్రాల గురించి మీరు ప్రతి ఒక్కరూ అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. వీలైతే రెవెన్యూ శాఖ అధికారుల ద్వారా అడిగి మీరు విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ గ్రామాల్లో మీ వార్డు ప్రజలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రామీణం కానీ చాలా మంది దళితుల్లో, చాలా ఎస్సీల్లో.